ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గన్నారం గ్రామంలో మాజీ సర్పంచ్ కుక్కల భాస్కర్ గారి గృహంలో ఉన్నాం. వారి మాటల్లో కొన్ని విషయాలు అడిగి తెలుసుకొని మన AV NEWS వ్యూవర్స్కు తెలియజేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే.
నమస్తే అన్న.
సార్, మీరు రాజకీయంలోకి రాకముందుకు ఏ పని చేసేవారు?
నేను అంతకుముందు చదువుకుంటూ ఉండే. 2004 డిగ్రీకి వచ్చినాక అప్పటి నుండి కొద్ది కొద్దిగా రాజకీయాలు అలవాటు అయిపోయింది. దాంతో నేను రాజకీయాలలోకి వచ్చిన. అప్పటి నుండి చిన్న చిన్న సమస్యలు ప్రజాసేవ చేసుకుంటూ ఈ స్థాయికి వచ్చినాం.
మీరు మొట్టమొదటిగా ఏ పార్టీలో ఉండేవారు?
నేను మొట్టమొదట అంటే నాకు అప్పుడు టీడీపీ పార్టీ అంటే చాలా అభిమానం ఉండే. మా ఫ్యామిలీ కూడా టీడీపీ పార్టీ ఉండే. అప్పుడు దయాకర్ రావు గారు టీఆర్ఎస్లోకి రావడం వల్ల ఆ సార్ తోటే మేము టీఆర్ఎస్లోకి రావడం జరిగింది.
మీరు విద్యలో ఉన్న స్టూడెంట్ లైఫ్లో ఈ రాజకీయంలోకి ఎందుకు రావాలనే ఆలోచన తమకు వచ్చింది?
ఇక చదువుకుంటా స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పని చేసుకుంటూ మనం కూడా ప్రజాసేవ చేయాలని ఒక ఆలోచన అప్పటి నుండే ఉండే. అంటే విలేజ్లో చిన్న చిన్న సమస్యలు అప్పుడు చదువుకుంటే అప్పుడు సర్టిఫికెట్లు అట్లాంటివి ఎవరికన్నా అవసరం ఉన్నా కూడా చేసి పెట్టేది, నాకు తోచిన సాయం చేసేది అప్పుడు.
మీరు గత 5 సంవత్సరాల నుంచి సర్పంచ్గా కొనసాగారు. ఈ మధ్యకాలంలో సర్పంచ్ పదవి వీడ్కోలు సమావేశం కూడా నిర్వహించారు. ఈ యొక్క గత 5 సంవత్సరాల్లో మీ యొక్క గ్రామ పదమ ప్రౌనిగా కొనసాగిన సమయాల్లో మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేశారు?
అంటే మనం సర్పంచ్ ఉన్నప్పుడు గ్రామంలో అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో మా గ్రామ ప్రజలందరూ మంచి సహకారం అందించిళ్ళు. నేను అప్పుడు నిలబడదామని అనుకునే క్రమంలో మా ముదిరాజ్ సంఘం ఉన్నది, వాళ్ళు కూడా సహకారం చేసిళ్ళు. మంత్రి గారు నాకు అప్పుడు టికెట్, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఇప్పుడు మాజీ మంత్రి వర్యులు కాబట్టి వాళ్ళు నాకు టికెట్ ఇచ్చిళ్ళు. టికెట్ ఇవ్వగానే నిలబడ్డాం, గెలిచినాం. గెలిచినాక విలేజ్లో అసలు కనివిని ఎరగని రీతిలో గ్రామంలో అభివృద్ధి అయితే చేయడం జరిగింది. సీసీ రోడ్లు అయితే దాదాపు ఊళ్ళో గల్లీ గల్లీకి వేయడం జరిగింది. కరెంటు పోల్సు కానీ ఈ డాంబర్ రోడ్ వర్ధన్నపేట నుండి రామారంకు ఇటు మన తిరుమలపల్లి క్రాస్ కాంచెలు ఇక్కడికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది.
మీరు సర్పంచ్గా ఈ గ్రామంలో రాకముందుకు ఈ గ్రామం ఎలాంటి సమస్యలు ఉండేది ఈ గ్రామంలో?
అంటే అప్పుడు సీసీ రోడ్స్ తక్కువ ఉండే, కొన్ని మట్టి రోడ్లు ఉండడం జరిగింది. మేము వచ్చినాక మంత్రి గారి సహకారంతో సార్కు నేను ఒక ప్రియ శిష్యుని లెక్క ఉండేది అప్పుడు. ఆ క్రమంలో సార్ దగ్గర పోయి మా విలేజ్లో ఇట్లా సీసీ రోడ్లు ఇబ్బంది అవుతుంది సార్ అంటే, నాకు సీసీ రోడ్డు 10 లక్షలు బిట్టిచ్చినా పోసేది, మళ్ళీ ఎమ్మటే పోయి సార్ దగ్గరికి దాదాపుగా 90% సీసీ రోడ్లు పోయడం అయితే జరిగింది. దాంతోపాటు డాంబర్ రోడ్లు కూడా పోసిండు సారు. వారి సహకారంతో గ్రామాన్ని మంచి అభివృద్ధి చేయడం జరిగింది.
మీ యొక్క సమయంలో ప్రజలకు ఎక్కువ సేవ చేయడానికి కరోనా విపత్తు కూడా రావడం జరిగింది మీ యొక్క పదవీ కాలంలో. ఆ కరోనా సమయంలో మీ గ్రామస్తులను మీరు ఎలా అండగా నిలిచారు?
మా గ్రామంలో ఫస్ట్ కరోనా పేషెంట్లు గుర్తించి వీళ్ళ కరోనా వచ్చిందంటే మంత్రి గారు అప్పుడు క్యాంపు పెట్టి ఫుడ్ కూడా పంపించడం జరిగింది. వాటిని తీసుకొచ్చి వాళ్ళకు ఇంటింటికి వెళ్ళి కరోనా వచ్చిన ఎవరు భయపడ్డా కూడా మా సిబ్బందిని తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి పంచేది. అదేవిధంగా మేము కూడా విలేజ్లో కొంతమంది దాతల సహకారం తీసుకొని వాళ్లకు కూడా నిత్యావసర సరుకులు పంచడం జరిగింది. కూడా వారు కిట్లు కూడా ఇస్తే మాజీ మంత్రి గారు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కూడా వారు కొన్ని కిట్లు పంపిస్తే వాయి కూడా కరోనా పేషెంట్లకు కూడా ఇవ్వడం జరిగింది.
మీరు కొన్ని గ్రామాలను చూసేది ఉంటే పలు గ్రామాల కంటే ఈ యొక్క గన్నారం గ్రామమే చాలా అభివృద్ధి చెందిందని మాకు ఇక్కడ కొంతమంది ప్రజల ద్వారా సమాచారం ఉంది. ఇలాంటి అభివృద్ధి చేయడానికి ఎవరు మీకు తోడున్నారు?
ఇప్పుడు మా గ్రామంలో అభివృద్ధి చేయాలంటే వాస్తవంగా ఇప్పుడు మాజీ ఎంపీపీ గారు జినుగు అనిమిరెడ్డి గారి సహకారంతో ఇటు మంత్రి గారు ఉండే, సార్ మాకు ఇట్లా కావాలని అంటే నేను మంత్రి గారికి ఎంపీపీ గారికి ప్రియ శిష్యులు లెక్కనే వాళ్ళ ఇంట్లో మనిషి లెక్కనే ఉండేది. వారి సహకారంతో సార్ ఇది కావాలంటే వాళ్ళు నాకు చేయడం జరిగింది. అవి తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏది అడిగినా నాకు ఎల్లవేళలా సారు నా ఎమ్మటి ఉండి ఏది కావాలంటే అది ఇచ్చిండు. దాని ప్రకారంలో నేను అన్నీ చేసిన. చిన్న ఏజ్లో నేను మా గ్రామంలో ఓ 30 సంవత్సరాల కాంచి ఒక చిన్న ఏజ్లో నన్ను గ్రామ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. వారి సహకారాన్ని ఎప్పుడు వమ్ము చేయకుండా నేను విలేజ్ని మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి సహకారంతో విలేజ్ని చాలా అభివృద్ధి చేసి చూపెట్టిన.
డ్రైనేజ్ సమస్య ఏమైనా ఈ యొక్క గ్రామాల్లో డ్రైనేజ్ సమస్య ఏమైనా మీరు తీర్చారా?
మా కాడ డ్రైనేజీలు అనేటివి ఒక్కటే ఉన్నది, డ్రైనేజీ సమస్య అంటూ ఏం లేదు. అది వాస్తవంగా ఇప్పుడు మాజీ ఎంపీపీ గారు జినుగు అనిమిరెడ్డి గారి సహకారంతో ఇటు మంత్రి గారు ఉండే, సార్ మాకు ఇట్లా కావాలని అంటే నేను మంత్రి గారికి ఎంపీపీ గారికి ప్రియ శిష్యుని లెక్కనే, వాళ్ళ ఇంట్లో మనిషి లెక్కనే ఉండేది. వారి సహకారంతో సార్ ఇది కావాలంటే వాళ్ళు నాకు చేయడం జరిగింది. అవి తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏది అడిగినా నాకు ఎల్లవేళలా సారు నా ఎమ్మటి ఉండి ఏది కావాలంటే అది ఇచ్చిండు. దాని ప్రకారంలో నేను అన్నీ చేసిన. చిన్న ఏజ్లో నేను మా గ్రామంలో ఓ 30 సంవత్సరాల కాంచి ఒక చిన్న ఏజ్లో నన్ను గ్రామ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. వారి సహకారాన్ని ఎప్పుడు వమ్ము చేయకుండా నేను విలేజ్ని మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి సహకారంతో విలేజ్ని చాలా అభివృద్ధి చేసి చూపెట్టిన.
డ్రైనేజ్ సమస్య ఏమైనా ఈ యొక్క గ్రామాల్లో డ్రైనేజ్ సమస్య ఏమైనా మీరు తీర్చారా?
మా కాడ డ్రైనేజీలు అనేటివి ఒక్కటే ఉన్నది. డ్రైనేజీ సమస్య అంటూ ఏం లేదు. అది దానికి డ్రైనేజీ కూడా అవసరం లేదని అనుకున్నాం మేము. డ్రైనేజీ అయితే ఏం చేయలేదు ఇక్కడ.
మళ్ళీ ఈ గ్రామ ప్రజలు కోరుకుంటే మళ్ళీ తిరిగి మళ్ళీ సర్పంచ్గా రావాలని అనుకుంటున్నారా?
తప్పకుండా వారు గ్రామ ప్రజలు నాకు సహకరించి నన్ను నిలబడంటే కంపల్సరీ నిలబడి మళ్ళీ ఇంతకంటే రెట్టింపు అభివృద్ధి చేసి చూపెడదామని నా యొక్క సంకల్పంతో ఉన్నాం.
ఏ పార్టీ నుంచి మళ్ళీ సర్పంచ్గా కొనసాగాలనుకుంటున్నారు?
అవకాశం మన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు నాకు అవకాశం ఇస్తే టీఆర్ఎస్ నుండి నిలబడతాను నేను. మళ్ళీ వేరే పార్టీ అంటూ ఏముండదు, పార్టీ మారే ప్రసక్తి కూడా లేదు. వారు ఏ పార్టీలు ఉంటే వారితోటి వారి వెన్నంటూ నడవాలనే నా యొక్క సంకల్పం. అదేవిధంగా నేను ముందుకు పోతాను.
ఈ మధ్యకాలంలో చాలామంది మాజీ సర్పంచులు, చాలామంది రాజకీయ నాయకులు పార్టీ మారారు కదా, మరి మీరేమైనా ఈ మధ్యకాలంలో మన బీఆర్ఎస్ పార్టీని వీడాలని ఆలోచిస్తున్నారా?
ఇప్పుడు కొంతమంది సర్పంచ్ వేలు వాళ్ళ వ్యక్తిగత విషయాలు, అది వాళ్ళ వ్యక్తిగత విషయాలలో వాళ్ళు పార్టీ మారడం. కానీ ఇక నేను మంత్రి గారు ఉన్నంతసేపు వారి వెంటనే ఉంటా.
మా యొక్క AV NEWS ద్వారా ఈ యొక్క గన్నారం గ్రామ ప్రజలకు మరియు రాయపర్తి మండల ప్రజలకు తమరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
నన్ను సర్పంచ్ చేసి 5 సంవత్సరాలు ఎల్లవేళలా నాతోటి ఉండి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా నాతోటి ఉండి, నన్ను ఎన్ని అన్నా కూడా మిమ్మల్ని నేను ఎన్ని అన్నా బాధపడకుండా నాతోటి ఎల్లవేళలు ఉన్నందుకు గన్నారం గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే AV NEWS వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ యొక్క విలువైన సమయాన్ని మా యొక్క ఏవీ న్యూస్కు ఇచ్చినందుకు thank you sir.
Thank you అండి.